హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ పికిల్ ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. ఈ చికెన్ పికిల్ ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే కనుక వర్కింగ్ ఉమెన్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు కానీ పిల్లలకి లంచ్ బాక్స్లో పెడతా కూడా చాలా బాగుంటుంది. అలాగే హాస్టల్లో ఉండే పిల్లలకైనా సరే, లేకపోతే జాబ్ చేసుకుంటూ రూమ్స్లో ఉండే పిల్లలకైనా సరే ఇలా చికెన్ పచ్చడి చేసి ఇచ్చినట్లయితే కనుక 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. వాళ్ళు కర్రీస్ నచ్చలేనప్పుడు ఈ పచ్చడి వేసుకునైనా తినేయచ్చమాట, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక 4 దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 10 వరకు లవంగాలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు మెంతులు, 2 టీ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడా మొత్తం అంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. కేజీ బోన్లెస్ చికెన్కి కొలతలు చూపిస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసేసుకుని వెంటనే ప్లేట్లోకి వేసేసుకోవాలి, ఎందుకంటే ఆ వేడికి బాగా మాడిపోతుంది మళ్ళీని. తర్వాత మనకి మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా చికెన్ని ఈ విధంగా ఈ ముక్కల్లో కొట్టించుకోవాలన్నమాట. మీడియం సైజు ముక్కల్లో కొట్టించేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి చికెన్లోంచి వాటర్ వస్తుందన్నమాట మనం ఉప్పు అలా కలిపెట్టడం వల్ల. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఒక పాత్రలోకి వేసేసుకుని ఒక బాండీలోకి స్టవ్ పైన పెట్టుకుని ఉడికించుకోవాలి. నూనె ఏమి వేయకూడదు, ఉత్తినే ఉడికించుకోవాలి. అడుగు మందంగా ఉండే పాత్ర పెట్టుకుంటే కనుక మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం వాటర్ ఏమి వేయక్కర్లొద్దు. కొంతసేపు మూత పెడితే కనుక వాటర్ వచ్చేస్తాయి. మంటని మీడియంలో పెట్టేసుకుని ఉడికించుకుంటే కనుక చూడండి వాటర్ పామ్ అవునాయి. ఆ వాటర్ తోటి ఉడికిపోవాలన్నమాట. ముక్క గట్టిపడుతుంది. మనం ఆల్రెడీ పసుపు ఉప్పు వేసి పెట్టాం కాబట్టి ముక్క కూడా గట్టిపడుతుంది అన్నమాట. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత ఓ పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మరొక పాన్ పెట్టుకుందాము. మనకి పచ్చడి చేయడానికి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. సన్ఫ్లవర్ నూనె అంత బాగుండదు. అలాగే మనకి నిల్వ ఉండటానికి కూడా ఈ నూనెలు అయితేనే బాగుంటాయి. ఒక అర లీటర్ వరకు వేసుకోవాలి. 500 గ్రాముల వరకు నూనె వేసేసుకుని హీట్ అయిన తర్వాత ఈ చికెన్ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. మంటని మీడియంలోనే ఉంచేసుకుని ఈ చికెన్ ముక్కలు కొంచెం లైట్ గోల్డెన్ కలర్ రావాలి. మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కనుక మనకి ఒక 3 నెలల వరకు బయట ఉన్నా కూడా నిల్వ ఉండాలంటే కొంచెం ముక్కలు అనేవి క్రిస్పీగా వేగాలి.
అదే ఎక్కువ ఎక్కువ రోజులు నిలవ ఉండక్కర్లేదు, ఒక నెల ఉంటే నిలవ సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అనుకుంటే కనుక కొంచెం golden colour, light golden colour వస్తే సరిపోతుంది అన్నమాట. చూడండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము బాగా వేగిపోయిన తర్వాత. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కేజీ చికెన్కి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఇది కూడా మనకి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి, ఫ్రిడ్జ్లో కాకుండా మనకి నిలవ పెట్టుకోవడానికి కాబట్టి. అప్పటికప్పుడు దంచి వాటర్ వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్టిగా మిక్సీ పట్టేసుకుని అది వేయించుకోవాలన్నమాట. ఇదిగో వేగిపోయింది చూడండి. ఇప్పుడు చికెన్ పీసెస్ అంతా వేసేసుకుందాము. ఈ అల్లం పేస్ట్ పట్టి కొంచెం ఘాటంతా మనకి చికెన్ ముక్కలకు పట్టాలి కాబట్టి ఒక 5 నిమిషాలు వేయించుకుందాము. 5 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ మనం ముందు ఒక టీ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఒక పావు కప్పుకి ఒక టీ స్పూన్ తక్కువగా వేసుకోవాలి. మనం లాస్ట్లో చూసుకుని వేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేస్తే కనుక మనకి పచ్చడి చెడిపోతుంది కాబట్టి లాస్ట్లో చూసుకున్నా వేసుకోవచ్చు. తక్కువైనా పర్వాలేదు, మనం తర్వాత కలుపుకోవచ్చు. ఎక్కువైతే కనుక తీయలేం కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఒక్క నిమిషం పాటు కొంచెం వేడిని తగ్గిన తర్వాత కొద్దిగా ఒక్క నిమిషం ఉంచితే సరిపోతుంది. చూడండి, ఇంకా చాలా వేడి ఉంది, నురగే తగ్గలేదు కదా మనకి, ఆ వేడికే సరిపోతుంది అన్నమాట. మనం స్టవ్ ఆపకుండా మట్టి కారం వేయకూడదు, స్టవ్ ఆపేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు కారం, గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అవి వేడికే సరిపోతుంది అన్నమాట. అదే మనం స్టవ్ ఆన్ చేసి ఉండగా వేస్తే కనుక నల్లగా అయిపోతుంది పచ్చడి అనేది, కొంచెం మాడు మాడు వాసనలాగా వస్తుందన్నమాట. అందుకు స్టవ్ ఆపేసుకునే వేసుకోవాలి మనం. చూడండి, అంతా మొత్తం కేజీకి అయితే మనకి ఇలా కొలతలు వేసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. కావాలంటే ఒక స్పూన్ కారం ఎక్కువైనా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని మనం చల్లారే వరకు ఆగాలన్నమాట, చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం నిమ్మరసం కలుపుకోవాలి. చూడండి, మొత్తం కూల్ అయిపోయింది. మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక 4 నిమ్మకాయలు తీసుకోవాలి. 4 నిమ్మకాయలు తీసుకుని శుభ్రంగా ఒకసారి కడిగేసుకుని వాటర్లో క్లాత్తో తుడిచేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. మనం ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే కనుక పచ్చడి అసలు చెడిపోయే ఛాన్సే ఉండదన్నమాట. దేనికి కూడా మనకి తడి లేకుండా చూసుకోవాలి. మనం మిక్సీ గ్రైండ్ చేసినప్పుడు ఏంటి, చాకు కానీ చాపింగ్ బోర్డు కానీ ఏమీ తడి లేకుండా ఉన్నట్లయితే కనుక పచ్చడి చెడిపోదు అసలు.
చూడండి, నిమ్మరసం కలిపేసిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఒక బౌల్లోకి వేసేసుకుని ఒక 1 డే అలానే ఉంచేసేయాలి మూత పెట్టేసుకుని. అప్పుడే మనకి నిమ్మరసం అంతా కూడా చికెన్ ముక్కలకు బాగా పడుతుంది. చూడండి, 1 డే తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఎయిర్ టైట్ ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటే కనుక మనకు బయటే ఉన్నా కూడా 3 మంత్స్ వరకు పాడవే ఛాన్స్ ఏమి ఉండదు అసలు. అదే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే నిలువ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే కనుక టేస్టీగా ఉంటుంది, అలాగే కలర్ అది మారదు, టేస్ట్ కూడా మారదు. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.